టైం సెన్స్ అంటే సమయపాలన ఖచ్చితంగా మీకు ఉండాలి. సమయపాలన అంటే ఎందుకు ఇక్కడ మనం సమయపాలన అనే విషయాన్ని చెప్పుకొచ్చామంటే, సమయపాలన అనేది మనం ఒక షూటింగ్ అనుకున్నప్పుడు సమయానికి ఖచ్చితంగా మనం వెళ్ళేలాగా, ఒక సమయం అనుకుంటే ఆ సమయానికి అక్కడ చేరుకునేలాగా, ఆ షూటింగ్కి సహకరించేలాగా మనకు ముఖ్యంగా ఉండాలి. ఎందుకంటే ఏదైతే సమయపాలన ఉంటుందో మనం గమనించినట్లే పెద్ద పెద్ద హీరోలు ఎన్టీఆర్ గారిని గురించి ఇప్పుడు కూడా మనం ఎన్టీఆర్ గారు ఖచ్చితంగా మార్నింగ్ 5 o'clock అంటే 5 o'clock వెళ్ళేవారట. అంటే ఒక అరగంట ముందే ఉండేవారు అవసరమైతే. అలాంటి యాక్టింగ్ అంటే యాక్టింగ్ పట్ల తపన, యాక్టింగ్ చేయాలన్న ఆలోచన, వీటి వల్ల ఖచ్చితంగా మనకు ఒక ఆలోచన ఉంటుంది. ఎందుకంటే మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మీకు ఒకటే చెప్పాలి, ఏంటంటే మనం టైం సెన్స్ ఫాలో అవుతే మనకు ఆటోమేటిక్గా పేరు వస్తుంది, అన్నీ కలిసి వస్తాయి. ఇది మీరు గమనించాల్సిన విషయం. ఒక విషయం చెప్పాలంటే మీకు ఖచ్చితంగా చెప్పాలంటే, అలాగే మనం సినిమాల్లో కానీ షార్ట్ ఫిల్మ్లో కానీ యాక్ట్ చేయాలి, రాణించాలి, యాక్టింగ్లోనే మనం ఎదగాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకు ఒకటి మాత్రం మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఉంది, శరీర ఆకృతిని. శరీర ఆకృతిని మనం ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. అంటే ఒక హీరో కానీ, ఒక హీరోయిన్ కానీ, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ ఏదైనా కావచ్చు, ఏ ఆర్టిస్ట్ ఏదైనా ఏ పాత్ర ఏదైనా కానీ దానికి తగ్గ బాడీ అనేది మనం ఖచ్చితంగా మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం మన శరీర ఆకృతిని కనుక మనం మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా మనం ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి, బాడీని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు chiranjeevi గారిని తీసుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ chiranjeevi గారిని తీసుకుంటే chiranjeevi గారు అప్పుడు ఆ పున్నమి నాగు సినిమాలో ఎలాగైతే ఉన్నారో వారి పర్సనాలిటీ దాన్ని కొంచెం డెవలప్ చేసుకుంటూ వచ్చారు తప్ప భారీగా మనం గమనించినట్లయితే భారీగా అయితే ఒక balasubramanyam గారిని తీసుకుందాం. balasubramanyam గారు పాటల సింగింగ్ ఫస్ట్ వచ్చినప్పుడు తను చాలా బక్కగా ఉండేవారు. తీరా తను ఈ జనరేషన్కి వచ్చేసరికి తను చాలా లావు అయిపోయారు. అంటే ఆ లాంగ్వేజ్, బాడీ లాంగ్వేజ్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతూ ఉంది. అంటే కొన్ని కొన్ని సింగర్స్ కాబట్టి ఎలా ఉన్నా కానీ నడుస్తుంది, కానీ సినిమాల్లో తెర పైన అంటే తెర పైన కనిపించేలాగా కెమెరా ముందు యాక్ట్ చేసేలాగా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా బాడీ సెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే, అది మనం పాటించాల్సిందే. అలా పాటిస్తేనే మనం ఖచ్చితంగా ఒక ఈ పాత్రకి ఇతను సూట్ అవుతాడు, ఇతను హీరో అవుతాడు, ఇతను ఇలా క్యారెక్టర్ ఆర్టిస్ట్ తీసుకోవచ్చు అని ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఒక శరీర ఆకృతిని అనేది ఖచ్చితంగా మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు బాగా గుర్తుంచుకోండి, యాక్టింగ్ చేస్తున్నప్పుడు మిమ్మల్ని మీరు మర్చిపోయేలాగా మీ మనసుని కేంద్రీకృతం చేసుకొని ఖచ్చితంగా యాక్టింగ్ చేయాలి. ఎందుకంటే కెమెరా ముందు నిల్చొని యాక్టింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అక్కడ రాగానే డైలాగ్ మర్చిపోతూ ఉంటాం, అక్కడ రాగానే ఏదో చేస్తూ ఉంటాం.
నా వెనక మాఫియా ఉంది. నీ వెనక మాఫియా ఉంటే నా వెనక దునియా ఉంది.
కాబట్టి అలాంటివన్నీ లేకుండా మన మనసు చాలా పీస్ఫుల్గా ఉండాలి. యాక్ట్ చేస్తున్నామంటే మన మనసు పీస్ఫుల్గా ఉంటేనే మనం యాక్ట్ చేయగలం ఖచ్చితంగా. కాబట్టి మన సినిమాల్లో కానీ లేదా షార్ట్ ఫిల్మ్లో కానీ సోషల్ మీడియాలో కానీ మనం రాణించాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనకి కొన్ని డిసిప్లిన్స్ అనేది ఖచ్చితంగా మనం పాటించాలి తప్పదు. అనాది కాలం నుంచి కూడా మనం పాత ఎన్టీఆర్, ఏఎన్ఆర్, బాలకృష్ణ, కృష్ణ, మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఇలా ఎందరో ప్రముఖ హీరోలందరూ కూడా వారు ఒక సమయపాలన పాటించేవారు, బాడీ లాంగ్వేజ్ మెయింటైన్ చేశారు, ఇతర ఇతర భాషలను కూడా వాళ్ళు మననం చేసుకున్నారు. వారు ఏంటంటే వాళ్ళ విధానం ఏంటంటే వారి యొక్క సినిమా ఫీల్డ్లో అలా ఇండస్ట్రీలో నిలిచారు అంటే దానికి గల కారణం ఖచ్చితంగా వారు పాటించిన డిసిప్లిన్ మాత్రమే వారిని పెద్ద తారాస్థాయికి తీసుకొచ్చిందని కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి మనం కూడా వెళ్ళాలి, యాక్టింగ్ చేయాలి, మనం నిలబడాలి, ఈ యొక్క సినీ ఫీల్డ్లో నిలదొక్కుకోవాలి, లేదా ఒక ఆర్టిస్ట్గా మనం ఎదగాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం పాటించాల్సినటువంటి లక్షణాలు ఈ నాలుగింటిని కూడా మనం ఖచ్చితంగా పాటించాలి.